హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పన్నెండవ తేదీ జనవరి నెల మొలకల్చూరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల్ చెరువు టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందల రూపాయల వరకు అయితే చెరువు టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మొలకల్చేరు టమోటా మార్కెట్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో